Nellore నగరంలోని ఆర్యవైశ్య సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్స్ కు డాక్టర్ శైలేష్ ద్వారా ఎముకలకు సంబంధించిన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ మాట్లాడుతూ సీనియర్ సిటిజన్స్ కు 20% రాయితీ, ప్రతి నెల రెండవ మంగళవారం 16,000 రూపాయల విలువ చేసే పరీక్షలు కేవలం 300 రూపాయలకే చేస్తున్నట్లుగా సీనియర్ సిటిజన్స్ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గుంట్లపల్లి శ్రీధర్రావు, సెక్రటరీ కృష్ణమూర్తి, కోశాధికారి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అధ్యక్షుడు గులపల్లి శ్రీధర్రావు మాట్లాడుతూ ఈ జనవరి నెల ఈ కార్యక్రమం సీనియర్ సిటిజన్ అసోసియేషన్ మీటింగ్ పెట్టుకుంటూ ప్రతి ఒక్కరి సభ్యులకు ప్రతి నెల కార్యక్రమాలు చేస్తున్నాము. చీఫ్ గెస్టులుగా ఈ నెల చీఫ్ గెస్టుగా డాక్టర్ శైలేష్ గారు వచ్చి నరాలు సంబంధించింది, మోకాలు సంబంధించింది, తెలియని విషయాలన్నీ తెలుపుతూ ప్రతి ఒక్కరికి అడిగిన వారికి సమాధానం చెబుతూ ఈ కార్యం నిర్వహిస్తున్నాము. ఈ ప్రతి నెల డాక్టర్ గారిని కానీ చీఫ్ గెస్ట్ కానీ ఇలా భావించి అందరికీ అడ్వకేట్లు కానీ ప్రతి ఒక్క చీఫ్ గెస్టులు పిలిపించి ఈ కార్యక్రమం చేస్తున్నాము. సీనియర్ సిటిజన్ అసోసియేషన్ వారు చాలా సభ్యులందరూ సంతోషించి ప్రతి నెల ఆనందపరుస్తూ తెలియని విషయాలు తెలుపుతూ ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇది 2 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తూ అంతకుముందు కన్నా ఈ సంవత్సరం చాలా బాగా కార్యక్రమాలు చేస్తూ అందరికీ ఉత్సాహంగా అన్ని ఏర్పాటు చేశాము. దీంట్లో కూడా ప్రతి ఒక్కరికి సభ్యులందరూ కృషి చేసి ఎవరు తగినట్టు వాళ్ళగా ఏర్పాటు చేస్తున్నాము. ఈ కొత్తగా ఒక పాయింట్ అనగా బిల్డింగు కొనుగోలు చేయాలని, ఈ సంస్థ తరఫున బిల్డింగ్ కొనుగోలు చేయాలని మేము కోరడం అయినది. దాతలు ఉంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ పేర్లతో మేము పేర్లు రాసి ఈ సంస్థని అభివృద్ధి చేయాలని నేను మరీ మరీ కోరుతూ ఉన్నాను.
అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి డాక్టర్ గుండ్లపల్లి శ్రీధరరావు గారికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఈరోజు మరి ఇక్కడ వచ్చినటువంటి సీనియర్ సిటిజన్స్ అందరికీ ఈ కీళ్ళకు సంబంధించినటువంటి రోగాలు అనగా కీళ్ళ వాతం కావచ్చు, కీళ్ళ అరుగుదల కావచ్చు, వీటి మీద తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇవి ఎలా జరుగుతాయనేటువంటి ఒక ప్యాథోఫిజియాలజీ లాంటి చిన్న వీడియోస్ ద్వారా వాళ్ళకి అవగాహన కలిగించి, అలాగే దీనికి చేయాల్సినటువంటి లేటెస్ట్ ట్రీట్మెంట్ని అందరికీ చెప్పడము మరియు వాళ్ళ సందేహాలన్నింటినీ నేను నివృత్తి చేయడం లాంటి పని చేసినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.
సీనియర్ సిటిజన్స్ ఎవరైనా సరే మా హాస్పిటల్కి వస్తే ఎటువంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్ మీద కానీ 20% మేము డిస్కౌంట్ అనేది ప్రకటిస్తున్నాం. ఎటువంటి ట్రీట్మెంట్ అయినా కావచ్చు, ఆపరేషన్ కావచ్చు, డే కేర్ ప్రొసీజర్ కావచ్చు, లేదా మామూలు ఎటువంటి చిన్నపాటి నుంచి పెద్ద ప్రొసీజర్ వరకు 20% రాయితీని మేము ఇవ్వగలుగుతాము. అలాగే ప్రతి నెల రెండో మంగళవారం కానీ మీరు రాగలిగితే ఆ రోజు 16,000 వర్త్ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో, పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి ఉచితంగా చేయబడతాయి. కేవలం మీరు 300 రూపాయలు పే చేయగలిగితే మేము 16,000 రూపాయల రక్త పరీక్షలు కావచ్చు, స్కానింగ్లు కావచ్చు ఉచితంగా చేస్తాము. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ఆశిస్తున్నాను.